And I wish Roshan, you going to have, నాకు మగధీర సెకండ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో నీకు ఛాంపియన్ అంత పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే చెప్తున్నాడు అన్న, నాకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది, బహుశా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి షూటింగ్ అని. Three and half years wait చేశానో ఏదో అన్నాడు. నేను అన్నాను, టూ ఇయర్స్ దాంట్లో ప్రీ ప్రొడక్షన్ చేశావు నువ్వు, నీకు తెలియకుండా. ఈ సినిమాకి అంత మెచ్యూరిటీ కావాలి, యాక్టింగ్ చేయాలన్నా పర్ఫామ్ చేయాలన్నా ఈ పాత్రలో అతికి అతికిపోవాలన్నా you need that maturity. So ఆ two years it was a beautiful pre production. He was mentally training himself ఈ పాత్రలో ఆ, కనిపించడానికి. సో మేము కూడా కొన్ని సినిమాలు మీకు కూడా తెలుసు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, మూ- నాలుగు సం- ఐదు సంవత్సరాలు ఉన్నాం. But end of the day ఎన్ని రోజులు తీసేవని కాదు. I think the film is looking so promising. And coming to the point, మన ఫస్ట్ మా ప్రొడ్యూసర్స్, ఇంత block buster father and producers ఉన్నప్పటికీ అశ్విని దత్ గారికి it is not very shocking to have the same blood running in Swapna and and Priyanka. నాకేం ఆశ్చర్యంగా లేదు, వాళ్ళిద్దరు కూడా ఇంత ప్యాషనెట్గా ఇంత హార్డ్ వర్కింగ్తో అదే బ్లడ్ నుంచి అదే ఫ్యామిలీ నుంచి వచ్చినందుకు మాకు ఇలాగే పని చేస్తారనడంలో మాకేమి పెద్ద ఆశ్చర్యంగా లేదు. Every team, every director, every actor is really lucky when you have such dedicated producers. And వాళ్ళు చేసిన చిన్న సినిమాలు కానీ ఒక మంచి డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు, యాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆఖరికి నాగ్ అశ్విన్ గారితో ఒక ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కూడా ఇచ్చారు. I wish you carry your dad's legacy so beautifully and so passionately. బహుశా నాకు కూడా స్వప్న అండ్ ప్రియాంక అవకాశం ఉంటే వాళ్ళ బ్యానర్లో మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను.